ప్రతిరోజు ఏదో ఒక గొడవ తెర మీదకి కొత్త కొత్తగా వస్తా ఉంది. సరే, ఇప్పుడు ఏమైంది అనుకుంటే ఆవిడ మొత్తం మనిషినన్న విషయం కూడా మర్చిపోయి విచక్షణ రహితంగా లైవ్ లో, టీవీ లైవ్ లో అందరూ చూస్తుండగా శేఖర్ బాషా అనే అబ్బాయిని, అంటే ఆమెను వ్యతిరేకిస్తున్నటువంటి అబ్బాయిని కొట్టడం జరిగింది. అది కూడా మనం చూసాం. అండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసింది వాళ్ళ అమ్మ నాన్నల ఇంట్లో ఉండగా. అలాగే వీళ్ళ అడ్వకేట్ ని అడ్డు పెట్టుకొని ఏవేవో బూత్ మెసేజ్లన్నీ వదిలేస్తుంది. ఇంకా ఇంకా చూస్తే లాస్ట్ కి ట్విస్ట్ ఏంటంటే, అసలు నాకు ఈ అబ్బాయి వద్దు, నేను వదిలేశాను, అతను కాదనుకున్నప్పుడు నేనెందుకు అతని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పింది. ఈ వ్యవహారం అంతా ఈ రోజు మనం మాట్లాడదాం. మనతో పాటు శ్రీ ఇంగువ కరుణమ్మ గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
అమ్మ, గత మనం మాట్లాడి వారం 10 రోజులు అయిందేమో.
అవునండి.
ఇంతే కదా, ఇది ఏముందిలే, ఒక రంకు భాగవతం వదిలేస్తారు అనుకున్నాం.
హ్మ్.
ఇప్పటి వరకు మనం వదిలేసిన ఆవిడ వదలట్లా దాన్ని.
హ్మ్.
కంటిన్యూ చేస్తా కంటిన్యూ చేస్తా వచ్చి లాస్ట్ నిన్న లైవ్ టీవీలో ఒక అబ్బాయిని పిలిచి కూర్చోబెడితే అతను చెప్పేది ఈమెకు వ్యతిరేకంగానే చెప్తున్నాడు, వ్యతిరేకం కాబట్టే పిలిచారు ఇద్దరికి, ఎవరో ఒకరు తేల్చుకోండి అని.
హ్మ్.
చెప్పుతో కొట్టేసింది లైవ్ లో అందరి ముందు.
హ్మ్.
ఆ అబ్బాయి ఏమనలా,
అదే అఫెన్స్ కదా! అలా ఎలా చేస్తుంది?
అలే కానీ ఆ అబ్బాయి ఏమనలా.
హ్మ్.
మరి మొత్తానికైతే జరిగింది.
అబ్బాయి అన్నాడో అనలేదో తర్వాత విషయం. అలా పబ్లిక్‌గా లైవ్‌లో ఒక వ్యక్తిని చెప్పుతో కొట్టడం అనేది నేరమండి.
100% నేరం అమ్మ, దానికి ఆమె శిక్షార్హురాలే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అదే అబ్బాయి ఆవిడ్ని కొడితే ఊరుకుంటుందా సమాజం కానీ ఎవరైనా కానీ కదా?
అది కూడా తప్పే. ఎవరు అది సభ్యతగా కూర్చొని నిదానంగా మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. అంతేగాని దెబ్బలాడుకోవడానికి, కొట్టుకోవడానికి ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ కాదు కదా!
వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే బసవరాజు రాజలక్ష్మి ఎక్కడ కాకతీయ హిల్స్ లో
హ్మ్. హ్మ్. ఎవరి తల్లిదండ్రులు?
Raj Tarun వాళ్ళ తల్లిదండ్రులు.
Raj Tarun తల్లిదండ్రులు. ఓకే.
ఆ ఇంటికి వెళ్ళి నీ కొడుకు అది చేశాడు, నన్ను ఇలా చేశాడు అని రచ్చ రచ్చ చేసింది. వాళ్ళ ఇంటి దగ్గర బాగా గొడవ చేస్తే వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు, ఈ అమ్మాయి మా ఇంటి మీదకి వచ్చిందండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నాకే కాదు, హర్యానా అని ఒక అమ్మాయి కూడా కడుపు చేశాడు,
హ్మ్.
ఆమెకు కూడా టాబ్లెట్లు ఇచ్చి అబార్షన్ చేయించాడు.
హ్మ్.
ఆమెను అడగండి కావాలంటే, అసలు ఆమె మాట్లాడట్లా, ఆమె చెప్పుకోలే.
హ్మ్.
ఈ ఇష్యూ జరిగి కనీసం నెల 10 రోజులైనా నిజంగా ఆమె కూడా బాధితులు అయితే చెప్పుకునేదేమో, కానీ చెప్పాల, ఈమె చెప్పింది ఇంకో అమ్మాయి కడుపు చేశాడు అని.
హ్మ్.
ఇట్లా ఉంది. లాస్ట్ కి నేను ఇంత కావాలనుకుంటున్నాను కదా, అతను వద్దు వద్దు అన్నాక నేను నాకు కుక్కలా వెంటబడుతున్నట్టుంది, చిప్ప నేనే వదిలేస్తున్నాను పో, వదిలేసాను, ఇంకెప్పుడు ఆయన గురించి నేను మాట్లాడను అని. ఎలా చూడాలి అసలు ఈ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్ ని?
హ్మ్. మానసిక రుగ్మతతో బాధపడుతున్న ఒక వ్యక్తి అనేది చాలా క్రిస్టల్ క్లియర్‌గా అర్థమవుతోంది.
హ్యాపీగా అర్థమవుతుంది.
ఆ అమ్మాయి మాట్లాడే విధానాన్ని, ఆ అమ్మాయి ప్రవర్తించే తీరుని కొన్ని లక్షల మంది ఈ ఛానల్స్‌లో చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే మతి స్థిమితం లేని వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలీదు. ఆ మతి స్థిమితం లేకపోవడానికి కారణాలు ఆవిడ గారికి ఉన్న దురలవాట్లు అయ్యుండొచ్చు, లేదా ఆవిడ ఎన్నుకున్న జీవన విధానము అయ్యుండొచ్చు, లేదా ఆవిడ ఫేస్ చేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ప్రభావం కూడా అయ్యుండొచ్చు. ఆవిడ మీద ఒక పక్క జాలి కలుగుతోంది, మరో పక్క చిరాకు కూడా కలుగుతోంది ప్రజలందరికీ.
అసహ్యం వేస్తుంది.
ఎందుకంటే చేసిన పనినే చేయడము, వద్దన్నా అదే చేయడము, నేను ఇలాగే ఉంటా, నాకు ఇదే కావాలి, నాకు ఆ ఖర్చు అయిపోయినా ఆ రూపాయే కావాలి, నిన్న నువ్వు తినేసిన ఆ పండే తిరిగి కావాలి అని అడగడం ఉందే, అది పిచ్చి ధోరణే, నో డౌట్. దాన్ని అతి మొండితనము, పగబట్టిన పాముంటుంది చూడండి, అది పగబడితే ఎక్కడికైనా సరే ఎవరి మీద పగబట్టిందో వాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళి కాటు వేస్తుంది అంటారు. అలాగా ఈవిడ ఒక రకమైన వెంజెస్ తోటి రగిలిపోతుంది.
ఇంకా పగబట్టిన పామైనా దానికి ఏదో హాని చేస్తేనే అది పగబడుతుంది తప్ప పగ పడదు. ఎవరి మీద కావాలని ఎవరి మీద పగ పెంచుకోదు. ఈవిడకి నా ఎలాంటి హాని చేయలేదు.
అంటే అదే ఇప్పుడు ఆమె అనుకున్నదే నెరవేరకపోతే హాని చేసినట్టుగానే భావించి అలాగే కదా అందరితో చెప్తుంది, నాకు ద్రోహం చేశాడు, 10 ఏళ్ళు కలిసి ఉన్నాం, 11 ఏళ్ళు కలిసి ఉన్నాం, 25 ఏళ్ళు కలిసి ఉన్నాం, ఇవన్నీ చెప్తుంది కదా.
మధ్యలో నువ్వు ఆయనతో తిరిగావు కదా, అదేంటంటే ఎంతమందితో తిరిగాను, ఒక మస్తాన్ సాయితోనే కదా తిరిగింది.
అప్పుడు ఈయన కూడా ఆవిడ ఎవరితోనో తిరిగాడు అనే మాట అనే హక్కు ఆవిడకి లేదు. ఇప్పుడు ఆవిడ ఇష్టారాజ్యంగా ఆవిడ తన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు, అతని ఇష్టానికి అతను జీవిస్తున్నప్పుడు అతన్ని క్వశ్చన్ చేసే రైట్ ఆవిడకి ఎక్కడుందండి? అయినా వాళ్ళు ఏమన్నా లీగల్గా చట్టబద్ధంగా వివాహం చేసుకున్న వాళ్ళ కాదు కదా.
నో, కాదు కాదు,
పోనీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారా?
అబ్బే చిచి చి ఛాన్స్ లేదు.
మరి లీగల్గా ఏ రకమైనటువంటి భార్యాభర్తలు అనేటువంటి ఇది లేనప్పుడు అతని స్వేచ్ఛ అతనికి ఉంటుంది, ఆవిడ స్వేచ్ఛ ఆవిడకు ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ రకంగానే జీవిస్తున్నారు. అటువంటప్పుడు ఈ అమ్మాయి ఏంటంటే ఇంత ఎడమెంటల్గా నాకు వాడే కావాలి వాడే కావాలి, ఏం మెంటలా? ఎస్, మెంటలే.
మెంటల్లే
ఈ స్థితిని పిచ్చనే అంటారు. ఒక పిచ్చి వ్యక్తి గురించి
జాలి పడాలి, ఇంకేం చేయలేము, అంతే కదా.
జాలిపడ్డం తప్ప ఎవరూ ఏం చేయలేము. రెండోది, అందరి మీద ఆవిడ దుర్భాషలాడడం కూడా ఇందులో ఒక భాగమే.
నీచమైన లాంగ్వేజ్ అమ్మ. ఒక ఆడది మగాడు కాదు కదా, ఒక మనిషి అనే స్థాయి వ్యక్తి అసలు మాట్లాడకూడనటువంటి బూతులు, నీచమైన బూతులు.
దానికి అలా మాట్లాడడానికి రెండు బలమైన కారణాలు ఉంటాయండి. ఒకటి, ఉడుకుమొత్తనం, అంటే నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను అనే నిస్సహాయత, ఆ ఉడుకుమొత్తనము, ఇలాంటివన్నీ కూడా బాగా ఆ రజోగుణాలు బాగా తీవ్రంగా బ్రెయిన్లో ఆక్యుపై అయ్యి ఉంటాయి. అదొక కారణము. రెండోది, పగబట్టిన పాము టైపులో వాళ్ళని బతికితే నా కాళ్ళ దగ్గర పడి ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి, నా భర్త అనే ఇదితోనే బతుకుండాలి, పెళ్ళి అయినా కాకపోయినా సరే, గుళ్ళోనో రూములోనో దండలు మార్చుకున్నా సరే వాడు నా వాడు అనేది ఆవిడ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయింది. అతను అలా ఫిక్స్ అవ్వలా. జస్ట్ అతను ఎందుకు అవ్వాలండి? అతను అలా పెళ్ళే చేసుకోవాలనే నిర్ణయం తీసుకోలేదు. అతను కుటుంబ సభ్యులకి ఏనాడో చెప్పేట నేను వివాహం చేసుకోను అని. అతను ఫ్రీ బర్డ్, స్వేచ్ఛగా బతుకుతున్నాడు. అతనిలాగా బతికే అమ్మాయిలు ఎవరైనా దొరికితే వాళ్ళతో కాసేపు కాలక్షేపం చేస్తున్నాడు. అదే నువ్వు కనిపించిందల్లా నాది, నాకు నాకు అంటే అవుతుందా? ఆ అమ్మాయి వెర్రితనం ఇది. ఇంకో విషయం, ఇలా మానసిక రుగ్మతతోటి బాధపడుతూ పిచ్చి ధోరణితోటి ఉన్మాదిలాగా ఉగ్రంగా అందరితో బిహేవ్ చేస్తూ మాట్లాడుతూ ప్రెస్సుల్లోనూ తర్వాత సమాజంలోనూ కూడా అటువంటి ప్రవర్తన కలిగిన ఒక ఆడ మనిషి మహా డేంజర్ అండి. ఎందుకంటే యంగ్ ఏజ్లో ఉన్న ఆడవాళ్ళకి ఇటువంటి వాళ్ళు పొరపాటున ఇన్స్పిరేషన్గా మారితే ఎంత డేంజరు.
అమ్మో అవును నిజమే. ఈవిడ వల్ల
ఏముంది, ఎవడో ఒకడు మంచి కుర్రాన్ని పట్టుకో, బాగా డబ్బు దోచుకోవచ్చు, ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయొచ్చు, పెళ్లి మాత్రం చేసుకోవద్దు.
తర్వాత రచ్చకి బ్లాక్ మెయిల్. అవును,
ఏదో ఒక నాటకం ఆడి నాకు గర్భం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, మేము గుళ్ళోనే దండలు మార్చుకున్నాం లేదా ఇంట్లోనే పెళ్లి చేసేసుకున్నాం అని ఒక ఏమన్నా మార్కెట్లో 10 రూపాయలు పెడితే రెడీమేడ్ దొరుకుతాయి, నల్లపూసలు అవి ఇవి వేసేసుకొని ఈ డ్రామా నాటకాలు ఆడి ఆడవాళ్ళు కదా బోయి అని ఏడిస్తే జాలి కలుగుతుంది ఎవరికైనా. ఆడది నిజమే చెబుతుంది అనేటువంటి అపోహలో కొంతమంది ఉంటారు. ఇలా బరి తెగించిన ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళు అంత త్వరగా నమ్మరు, వాళ్ళు బోల్తా పడిపోతారు. ఆడపిల్ల ఇలా రోడ్డెక్కి ఇలాగ పచ్చి బూతులతో సహా మాట్లాడుతుందంటే ఆవిడ మనసు ఎంత గాయపడి ఉంటుందో, ఆవిడ బ్రెయిన్ ఎంత పాడైపోయిందో, ఆవిడ జీవితం ఎంత నాశనమైందో.
బ్రెయిన్ పాడైంది, ఇది నిజమే. ఇక్కడ బ్రెయిన్ పాడైన మాట నిజమే, అది నిజమే.
అది నిజమే. అయితే ఇలా జాలి చూపిస్తారే గాని నిజానిజాలు తెలుసుకునే ఓపిక ఓర్పు ఎవరికి ఉండవు. అయినా ఉదయం లేవగానే భగవన్నామస్మరణ చేసుకుని చక్కగా ఏ దేవుడి సుప్రభాతమో విని మన కార్యక్రమాలు దినచర్యలు ప్రారంభించాలి.
అది పోయి తెల్లవారు లేస్తే ఈ భాగోతం, ఈ గొడవ, వీళ్ళ చర్చ, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదే మాటలు. ఎందుకంటే అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు? అంత ఇంపార్టెన్స్ ఇవ్వవలసినటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నోబెల్ బహుమతి తెచ్చుకున్న వ్యక్తిత్వంలో ఆదర్శవంతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, అటువంటి జీవన విధానాన్ని అనుసరిస్తున్న మనిషి ఆవిడ ఎంత మాత్రమూ కాదు. ఇటువంటి లివింగ్ టుగెదర్లు లేదా ఒక షెల్టర్ కింద ఉండేవాళ్ళని ఏమంటారు అన్నారు? పెళ్లి కాకుండా అమ్మాయిలు అబ్బాయిలు ఆ సహజీవనాలు, ఏదో జీవనం, కో లివింగ్లు, కా లివింగ్లు, కా అంటే కామన్ లివింగ్లు, ఇవన్నీ చేసేటువంటి వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
సహజీవనం, కోలివింగ్. <laughs>
సభ్య సమాజాన్ని సిగ్గుతో తల వంచుకునేలాగా చేష్టలు మాటలు చేస్తున్నారు. అది అవసరమా? ఎంత మాత్రము ఎవరికీ అవసరం లేదు. టైం వేస్ట్, వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళ వల్ల సమాజానికి చాలా కీడు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి, రెండు సార్లు, నాలుగు సార్లు, 10 సార్లు మాట్లాడతాము. ఇంకా అదే మాట్లాడితే మనకు కూడా పిచ్చెక్కుతుంది, మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకనే తక్షణమే ఇటువంటి కామపిశాచాలకి, చిత్తక అత్తి కుక్కల్లాగా ప్రవర్తించే వాళ్ళకి తక్షణమే తగు చర్యలు తీసుకొని ఎవరు నేరస్తులు తెలుసుకొని ప్రభుత్వంలో సంబంధిత శాఖల వారు, రక్షణ శాఖ వారు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు తెలుసుకొని ఇటువంటి వాళ్ళకి వీలైనంత త్వరగా శిక్షలు విధిస్తే
నిజమే, కనీసం కౌన్సిలింగ్ అన్నా
ఏది వాళ్ళు ఎవరు నేరస్తులు అనేది వాళ్ళు ప్రూవ్ చేస్తారు కదండి. వాళ్ళ దగ్గర ప్రూఫ్ దొరికిన తర్వాత వాళ్ళకి తగిన శిక్ష వేస్తారు. అదేదో బాబు త్వరగా చేయండి, ఎందుకంటే ఇదే రిపీటెడ్గా అందరూ మాట్లాడుకునే దుస్థితి నుంచి అందరినీ రిలీవ్ చేయండి.
మనకు విసుకొస్తుంది. ఏదో మనకేదో lavanya అంటే పగైనట్టు తయారైపోయింది ఇప్పుడు.
ఇది అవసరమండి? ఒక ఆడపిల్ల గురించి ఎవరూ అనవసరంగా మాట్లాడరు, ఎవరికి అవసరం కూడా లేదు.
<laughs> అంతే.
అలాగే ఒక మగపిల్లవాడి గురించి కూడా అకారణంగా ఎవరు ద్వేషించరు, దూషించరు, ఎవ్వరూ మాట్లాడరు. అన్లెస్ వాళ్ళు ఏదైనా ప్రపంచానికి ఉపయోగకరమైన ఏదో గ్రేట్ అచీవ్మెంట్ చేస్తే తప్ప. వీళ్ళు చేసేదేంటి? వాళ్ళ బతుకులు సర్వనాశనం చేసుకొని ఎదటి వాళ్ళ బతుకులను కూడా సర్వనాశనం చేసి మీరు కూడా ఇలా వెళ్ళండి అని యంగ్స్టర్స్కి రాంగ్ రూట్ చూపిస్తున్నారు అని అర్థము. అంచేత ఇటువంటి వాళ్ళని తక్షణమే తగు చర్యలు తీసుకొని వాళ్ళలో ఎవరు సరైన నేరస్తులో మీరు తేల్చి వాళ్ళకి తగిన శిక్షలు వేసి ముందు ఈ మెంటల్ గోల నుంచి సమస్త ప్రజానీకాన్ని కాపాడండి. నేను పోలీస్ శాఖ వారినే అర్థిస్తున్నాను. ఎందుకంటే they only the correct people to control this kind of arrogant, adamental and issues create చేసి వాళ్ళ జీవితాలను పాడు చేసుకుని ఎదుటి వాళ్ళ జీవితాలను కూడా పాడు చేసే సమాజానికి ద్రోహులు వీళ్ళు ఒక రకంగా. ఇటువంటి ద్రోహుల్ని అంత విచ్చలవిడిగా వదలడం కూడా సమాజానికి శ్రేయస్కరము కాదు. కనుక తగు చర్యలు తక్షణమే తీసుకుంటే అందరికీ మంచిది. అంచేత పోలీస్ శాఖ వారిని వినయంగా వినమ్రతతో కోరుకుంటున్నాను, ఈ లావణ్య అనేటువంటి ఆవిడ కేసుని తొందరగా ఛేదించండి. ఛేదించి అందరికీ కూడా ప్రశాంతని, మనశ్శాంతిని చేకూర్చమని కోరుతున్నాను.
మనశ్శాంతిని ప్రశాంతించు.
ఇంకా మనము ఈవిడ టాపిక్ మనం మాత్రం మాట్లాడాల్సిన అవసరం లేదండి.
లేదు, చి చి చి.
ఎందుకంటే ఆవిడ మానసిక రోగి అనేది ప్రూవ్ అయిపోయింది.
అవును.
మొండి పిల్ల, అసలు ఒక ఆడజాతికే కళంకంలాగా ప్రవర్తిస్తోంది. ఆడవాళ్ళంటే సమాజంలో గౌరవం లేకపోవడానికి ఇటువంటి వాళ్ళే కారణం అంటాను నేను. నీకు ఏదైనా ఉంటే ఈ రోజు నువ్వు వాడికి ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదు, నన్ను వద్దుకున్న అనేవాడు నాకు వద్దు, ఈ ముక్క ఆ రోజే చెప్పకపోయావా?
అతను వద్దన్నప్పుడు
ఇంత రచ్చ, ఇంత గోల, ఇంత అసహ్యము, ఇంత న్యూసెన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఏంటండి? డే వన్నే నువ్వు అర్థం చేసుకుంటే, డే వన్నే ఈ మాట నువ్వు అనగలిగితే ఈ సినిమా అంతా ఉండదుగా. ఏంటి నిత్యము ఇది రామాయణమా భారతమా అందరికీ అవసరమా?
అదే కదా,
ఈ మూడు కాదు. మోరవర్ అసలు moreover it is worst thing as a female సిగ్గుపడే విషయము.
రంకు పురాణం.
తన జీవనాన్ని తనే అలా రాంగ్ రూట్లో మళ్ళించుకొని అక్కడికి తనేదో నిజాయితీగా పోరాటం సాగిస్తున్నానని చెప్తోంది అందరికీ. పోరాటం సాగించేటువంటి పోరాట వీరురాలైతే ఇలా ఉండదండి ప్రవర్తన.
అలు పెరుగని పోరాటం అంట.
ఇలాగా వ్యక్తిగత విషయాల్ని ప్రపంచం ముందు తీసుకువచ్చింది అంటే ఎంత నిస్సిగ్గు, ఎంత నిర్లజ్జగా, ఎంత అసభ్యకరంగా ఆ పిల్ల ప్రవర్తించింది అనేది ప్రపంచం యావత్తు గమనిస్తూనే ఉన్నారు. తల్లి మహానుభావురాల, ఇప్పటికైనా నువ్వు శాంతించి నీ జీవితాన్ని సక్రమమైన మార్గంలో మళ్ళించుకొని జీవించు తల్లి.